డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని ఒక్క ఊర్లోనే 2 కోట్లు వసూలు చేశారు టీఆర్ఎస్ పార్టీ దొంగలు. 100 మంది దరఖాస్తుదారుల నుంచి కమిషన్లు తీసుకున్న టీఆర్ఎస్ పార్టీ దొంగలు. మహబూబాబాద్ జిల్లా చిన్న గూడూరులో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని బీఆర్ఎస్ లీడర్లు దాదాపు 100 మంది నుంచి 2 కోట్లు వసూలు చేశారు. ప్రభుత్వం ఒక్కో ఇంటికి 5 లక్షలు ఇస్తున్నామని, ఇండ్లను క్వాలిటీతో నిర్మించాలంటే ఆ డబ్బులు సరిపోవని ప్రచారం చేసిన బీఆర్ఎస్ లీడర్లు 3 లక్షలు ఇస్తే మంచిగా ఇల్లు కట్టి ఇస్తామని నమ్మించారు. దీంతో గ్రామానికి చెందిన వందలాది మంది పేదలు చిన్నగూడూరు మండలం బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి దారాసింగ్ మరికొందరు లీడర్లకు ఒక్కొక్కరికి 1,70,000 నుంచి 3 లక్షల వరకు ముట్టజెప్పారు. 100 డబల్ బెడ్రూమ్ ఇండ్లు చిన్న గూడూరులో 5.04 కోట్లతో 100 డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించారు. ఈ పనులకు 2022 మార్చి 23న అప్పటి Dornakal MLA DS Reddy Naik, Mahabubabad MP Malothu Kavitha శంకుస్థాపన చేశారు. ఇళ్ల నిర్మాణం మొదలు కాగానే బీఆర్ఎస్ లీడర్లు వసూళ్లకు తెరలేపారు. ఇందులో ఇల్లు ఇప్పిస్తామని, ఇళ్లను క్వాలిటీగా నిర్మించేలా చూస్తామని, వసతులు కల్పిస్తామని, ప్రభుత్వ పెద్దలకు అధికారులకు కమిషన్లు ఇస్తామంటూ లక్షలకు లక్షలు వసూలు చేశారు. డబ్బులు ఇచ్చిన వారికి ఇండ్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. వారికి నచ్చిన లబ్ధిదారుల జాబితాను ఎంపిక చేసి వెంటనే గృహ ప్రవేశాలు చేయించాలనుకున్న లీడర్లు ఎన్నికల షెడ్యూల్ రావడంతో ఇరుకున పడ్డారు. అధికారులను మేనేజ్ చేసి గ్రామ సభల్లో ఇండ్ల కేటాయింపు జరిగినట్లు తీర్మానం చేయించాలని ప్రయత్నించగా అందుకు ఆఫీసర్లు ఒప్పుకోలేదు. ఈలోగా అసెంబ్లీ ఎన్నికలు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో అసలు భాగోతం బయటపడింది. బీఆర్ఎస్ లీడర్లకు డబ్బులు ఇచ్చిన వాళ్ళంతా ఇటీవల గృహప్రవేశం చేస్తామని ఇళ్లలోకి వెళ్తుండగా అధికారులు అడ్డుకున్నారు. 255 అప్లికేషన్లు ఇచ్చామని, ఇప్పటి వరకు ఇళ్లను ఎవరికీ కేటాయించలేదని తేల్చి చెప్పారు. అందరూ షాక్ గురయ్యారు. దీంతో డబ్బులు ఇచ్చిన పేదలు పోలీస్ స్టేషన్లో బాట పడుతున్నారు. తాజాగా కొణిదెల సత్తమైన మహిళ బీఆర్ఎస్ లీడర్ దారాసింగ్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు చీటింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. 1,70,000 ఇచ్చిన నాకు భర్త లేడు, ఉన్న ఇల్లు కూలిపోయింది, BRS leader Dara Singh double bedroom ఇల్లు ఇప్పిస్తానంటే 1,70,000 ఇచ్చిన తెలిసిన వారి అకౌంట్ నుంచి 1,10,000 పంపించి మరో 50,000 నగదు ఇచ్చిన 7వ నెంబర్ ఇల్లు కేటాయించినట్లు చెప్పిన దారాసింగ్ తాళం చెవి ఇచ్చి 10,000 తీసుకున్నాడు. 7వ నెంబర్ ఇంటికి పోతే రెవెన్యూ అధికారులు వెళ్ళగొట్టారు. అందుకే బీఆర్ఎస్ లీడర్ మీద స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు ఆమె పేర్కొంది. ఇండ్ల కేటాయింపు జరగలేదు అంటూ తహసీల్దార్ పేర్కొన్నారు. చిన్న గూడూరులో పేదల కోసం 100 ఇండ్లు కట్టాం. 255 మంది పేదలు దరఖాస్తు చేసుకున్నారు. ఇంతవరకు గ్రామసభ నిర్వహించలేదు, లబ్ధిదారులను ఎంపిక చేయలేదు. కొంతమంది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం డబ్బులు వసూలు చేసినట్లు మా దృష్టికి వచ్చింది. జిల్లా కలెక్టర్ ఆదేశం మేరకు గ్రామసభ నిర్వహించి లాటరీ పద్ధతిలో అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేస్తాం. దళారుల మాటలు నమ్మి పేదలు మోసపోవద్దంటూ చల్లని సాగు కబురు చెప్తున్నారు అధికారులు. దళిత బంధు ఇప్పిస్తానని 6 లక్షలు కమిషన్ తీసుకున్నాడు మరో టీఆర్ఎస్ దొంగ. ఏం బతుకులురా మీ బతుకులు? దళిత బంధు ఇప్పిస్తానంటూ ఓ సర్పంచ్ కొడుకు దళితుల నుంచి లక్షల్లో వసూలు చేసి ముఖం చాటేశాడు. పథకం ప్రకారం గుర్తించిన పథకం రాదని గుర్తించిన పేదలు తమ డబ్బులు వాపసు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సర్పంచ్ ఇంటి ముందు ధర్నాకు దిగారు. ఈ ఘటన సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండలం దోర్నాకలలో వెలుగులోకి వచ్చింది. హరీష్ రావు, నీకు సిగ్గుందా కొంచెమైనా? సిద్దిపేట నీదే కదా, పెద్ద పోటుగానే కదా. సంక్షేమ పథకాల అమలులో దేశంలో, ప్రపంచంలో, భూగోళంలో, ఖగోళంలో టీఆర్ఎస్ పార్టీ నెంబర్ 1 కదా దొంగ. మరి నీ నియోజకవర్గంలో దళిత బంధు ఇప్పిస్తారని లక్షల లక్షల రూపాయలు తీసుకుంటున్నారు దొంగ. మరి ఏం చేస్తావు దీనికి? ఆడు మీ టీఆర్ఎస్ పార్టీ దొంగనే, మరి ఏం చేస్తావు దీని గురించి? దోర్నాల బీఆర్ఎస్ సర్పంచ్ తాళ్లపల్లి రాజం, దోర్నాల బీఆర్ఎస్ సర్పంచ్ తాళ్లపల్లి రాజమ్మ కొడుకు భిక్షపతి రెండో విడతలో దళిత బంధు స్కీమ్ ఇప్పిస్తానని పేదలకు ఆశ చూపారు. తనకు కమిషన్ ఇస్తే పథకం వచ్చేలా చేస్తానని నమ్మించాడు. ఈ మేరకు గ్రామానికి చెందిన పేదలు మేక యాదగిరి, వంగ ఎల్లయ్య, పేరం రవి, మేక శేఖర్, పేరం పరశురాములు, ఎర్ర మల్లేశం నుంచి 1,00,000 చొప్పున మొత్తం 6 లక్షలు వసూలు చేశాడు. అడిగినప్పుడల్లా ఇదిగో అదిగంటూ దాటవేస్తున్నాడు. స్కీమ్ రాకపోగా ఇచ్చిన డబ్బులు మిత్తితో కలిపి వాపసు ఇస్తానని మొదట్లో నమ్మబలికిన భిక్షపతి ఇప్పుడు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి ఫిర్యాదు చేసిన ఫలితం లేక వాడే గజ దొంగ. పోయి పోయి పల్లా రాజేశ్వరరెడ్డి చేస్తారా బాయ్ మీరు? గజ దొంగ. సిద్దిపేట ఎమ్మెల్యే మోతవారి అగ్గిపేట దొరకడని నా ఉద్యమకారుడు ఆయన. ఎవరికి ఇచ్చారో వాళ్ళని అడగాలని వారు తప్పుకోవడంతో మంగళవారం బాధితులు సర్పంచ్ ఇంటి ముందు ఆందోళనకు దిగారు. తమ డబ్బులు తమకు వచ్చే వరకు ధర్నా విరమించమని తేల్చి చెప్పారు. కాగా బీఆర్ఎస్ మండల స్థాయి నాయకుడు చెబితేనే దళిత బంధు కోసం వారి దగ్గర డబ్బులు తీసుకుని ఆయనకు ఇచ్చినట్లు సర్పంచ్ కొడుకు భిక్షపతి చెప్తున్నాడని బాధితులు అంటున్నారు. పల్లా రాజేశ్వరరెడ్డి నీకు సిగ్గుందా? హరీష్ రావు నీకు లజ్జ ఉందా? మీ టీఆర్ఎస్ పార్టీలు ఇట్లా వేసిర్రు అబ్బాయి దళిత బంధులో, అదేవిధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంటే మీరు మేము అట్లా చేస్తున్నాం కదా, మేము పతితులమని చెప్పారు కదా, మరి నడుస్తుంది కదా.